పూజా సమయంలో హారతి ఆరిపోతే అరిష్టమా? చాలామంది పూజ చేసే సమయంలో హారతి ఆరిపోతే ఏదైనా నష్టం జరుగుతుందా అని చాలా బాధపడుతూ ఉంటారు. హారతి కొండెక్కితే ఏదో అపచారమని మనకు కూడా ఎక్కడ శాస్త్రాల్లో చెప్పలేదు. గాలి ఎక్కువగా ఉన్నప్పుడు, కర్పూరం క్వాలిటీ బాగలేనప్పుడు హారతి కొండెక్కుతుంది. గాలి లేనప్పుడు మంచి కర్పూరం వాడితే అలా ఏమీ జరగదు. కాబట్టి ఇలాంటి విషయాల్లో దిగులు అవసరం లేదు. అలాగే చాలామంది ఒంటి చేతితో హారతి తీసుకుంటూ ఉంటారు. అలా ఒంటి చేతితో హారతి తీసుకోవడం మంచిది కాదని అంటారు. ఏ దేవుడికైనా హారతి తీసుకునేటప్పుడు రెండు చేతులను జోడించి నమస్కరించి హారతి తీసుకోవాలి. ఇది శుభమైన పద్ధతి. అలాగే దేవుడిని నమస్కరించేటప్పుడు కూడా తొందరలో చాలామంది ఒంటి చేతితో దేవునికి నమస్కరిస్తూ ఉంటారు. ఇలా చేయకూడదు. దేవుడిని నమస్కరించేటప్పుడు రెండు చేతులను జోడించి మనస్ఫూర్తిగా దేవుడిని నమస్కరించవలెను. ఒంటి చేతితో దేవుడిని నమస్కరించిన ఎటువంటి ఉపయోగము ఉండదు. కావున రెండు చేతులను జోడించి నమస్కరించడం మంచిది. హారతి ఇవ్వకుండా ఏ దేవుడి పూజ సంపూర్ణం కాదు. ఇలా హారతి ఇచ్చినప్పుడు రెండు చేతులలో తీసుకోవడం ఉత్తమం.